Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఏపీ మాజీ మంత్రి kodali nani అనుచరుడు అరెస్ట్ అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇంతకు అతను ఎవరు అరెస్ట్ అయ్యారు, ఎక్కడ అరెస్ట్ అయ్యారు? సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ suryadevara latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి మేడం, ఈ మధ్యలో చూసుకున్నట్లయితే కనుక న్యూస్లో చాలా వైరల్ అవుతుంది kodali nani గారు కూడా అరెస్ట్ అవుతున్నట్లు, అదేవిధంగా ఇప్పుడు kodali nani అనుచరుడు అరెస్ట్ అయ్యాడని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది. ఇంతకీ ఎవరు ఎవరు అరెస్ట్ అయ్యారు, సో ఎక్కడ అరెస్ట్ అయ్యారు?
kodali nani అయితే గత ఐదేళ్ల క్రితం నుంచే కూడా చేయని దుర్మార్గం అంటూ లేకుండా ఉన్నట్టు విచ్చలవిడితనంగా తయారైంది. ఇంకా గడ్డం గ్యాంగ్ అని చెప్పేసి ఎప్పుడూ కూడా kodali nani వచ్చి వాళ్ళ అనుచరుల్ని ఎక్కడైనా ఎక్కడైనా సరే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని మీద దౌర్జన్యాలు ఇలాంటివన్నీ, అంటే తెలుగుదేశం క్యాడర్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు గతంలో. వాటి తాలూకానే అంటే అదే రకంగానే ఇబ్బందులు పెడితే ఏది చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనే రకంగానే వాళ్ళు నడుచుకున్నారు ఇన్ని రోజులు కూడా. అంటే ఒకసారి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాని మీద పెట్రోలు ప్యాకెట్స్ విసిరేయటం, తగలబెట్టడం ఇవన్నీ కూడా చేశారు. సరే, ఆ రోజున అరెస్ట్ అంటే వాళ్ళు ఏంటంటే మనం ఏం చేసినా వాళ్ళ గవర్నమెంట్ ఉందని చెప్పి ఏం చేసినా ఎవరు అరెస్ట్ చేయరు. ఆ రోజున కంప్లైంట్ ఇచ్చినా దాని గురించి పట్టించుకోకపోవటం కానివ్వండి, అవన్నీ కూడా జరిగాయి. ఎవరు దాని గురించి యాక్షన్ తీసుకోలేదు. సరే, అధికారం వచ్చిన తర్వాత ఏమైందంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవటం, వాళ్ళు తప్పించుకోవటం జరిగింది. అంటే ఎవరైనా సరే కొంతమంది దొరికారు కానీ మిగతా వాళ్ళు ఏంటంటే అధికారం వచ్చిన వెంటనే వాళ్ళు చేసిన తప్పులన్నీ వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోవటం జరుగుతుంది. సో వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజుల వరకు టైం పడుతుంది వాళ్ళని మళ్ళీ చేసిన తప్పుని వాళ్ళు భయపడి వాళ్ళు రాకుండా, రాష్ట్రానికి రాకుండా ఎక్కడో చోట ఉండటం, వాళ్ళని మళ్ళీ ఎతికి పట్టుకోవటం ఇవన్నీ కూడా. అంటే కాళీ అనే వ్యక్తి అస్సాంలో ఉండటం, అక్కడ చేపల వ్యాపారం చేసుకుంటూ అక్కడ ఉండటం, ఆయన ప్రధాన అనుచరుడు kodali naniకి.
ఓకే,
సో ఆ రకంగా ఆయన్ని గుర్తించటం, ఆయన్ని అరెస్ట్ చేయటం జరిగింది. సరే, పొద్దున ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తారు, కోర్టులో ఆయన్ని కోర్టుకు తీసుకొస్తారు. సో ఆ కోర్టు డే తీసుకున్న డెసిషన్ను బట్టి ఆయన మీద చర్య తీసుకోవటం అనేది ఉంటుంది కదా.
అంటే గతంలో కూడా kodali nani మీద కూడా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఉన్నాయని చెప్పేసి కూడా చాలా వినిపించాయి, చాలా విమర్శలు వచ్చాయి. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
చాలా చిన్న చిన్న కేసులు ఎందుకమ్మా, చాలా అన్నీ ఇట్లాంటివే కదా. పెట్రోల్ పోసి తగలబెట్టాలని చేసే అంత ప్రయత్నాలు చేశారు అని అంటే అవేమీ చిన్నది కాదు కదా. సో ఫర్నిచర్తో పాటు సో ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అంటే ఒక అక్కడున్న ఎలక్ట్రిసిటీకి ఒక ఇది ఇచ్చింది అనుకోండి, మొత్తం అది ఎక్కడెక్కడ పాస్ ఆన్ ఉంటుందో అవన్నీ చోట కూడా ఇంకా వేరే వాటికి కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా.
అవును,
సో ఆ రకంగా ఆయన చేసే చిన్న పని ఏమీ చేయడు, ఎంత ధైర్యంతో చేస్తున్నాడు అంటే వైసీపీ గవర్నమెంట్ ఉంది, సో మాది అధికారం, మేము ఏం చేసినా చెల్లుబడుతుంది అనే రకంగా ప్రోత్సహించాడు వాళ్ళని. సరే, రేపు పొద్దున వీళ్ళందరూ అరెస్ట్ అయిన వాళ్ళందరూ వచ్చి ఎవరు ప్రేరేపిస్తే జరిగినాయి ఇవన్నీ అనేది రేపు పొద్దున వాళ్ళు సాక్ష్యం చెప్తారు కదా, దాన్ని బట్టి kodali nani కూడా జైలుకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రధాన అనుచరుడే దొరికినప్పుడు అతను చెప్తాడు రేపు పొద్దున ఎవరు మూలాన్ని చేశాడు, ఎవరు చెప్తే చేశాడు, ఎవరు ప్రోద్బలంతో జరిగింది ఇవన్నీ అనేది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. సో రేపు పొద్దున kodali nani కూడా జైలుకి వెళ్ళాల్సి వచ్చే వెళ్ళాల్సి వస్తుంది కూడా.
అవును. సో అంటే మనం చూసుకున్నట్లయితే వైసీపీలో kodali nani ఒక్కరే కాదు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా కొందరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో మరి kodali నానిని కూడా ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు అనుకుంటున్నారు మీరు?
kodali nani అదే ఇప్పుడు ఖాళీ దొరికాడు కాబట్టి అతను స్టేట్మెంట్ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఖచ్చితంగా దీనిలో ఇన్వాల్వ్మెంట్ kodali nani ప్రోద్బలం లేనిదే వాళ్ళు అంత ధైర్యం చేయలేరు. చేసినా అంటే మామూలుగా అయితే అప్పటికే ధైర్యం చేయలేరని మనం ఇక్కడ అంటున్నాం, కానీ వాళ్ళు కేసు పెట్టినా కూడా తీసుకోలేదంటే రీజన్ ఏంటి?
అవును.
సో kodali nani ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా అక్కడ, సో దాని మూలనే వాళ్ళు చేశారు. అందుకని ఖచ్చితంగా ఇక్కడ kodali nani ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అది జరిగింది కూడా. అలాంటివి చాలామందిని అంటే తెలుగుదేశం క్యాడర్ అన్న వాళ్ళని అందరినీ కూడా ఇబ్బంది పెట్టడమే జరిగింది. వీళ్ళని చూసుకొని అంటే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా గతంలో ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం క్యాడర్ని ఇదే రకంగా ఇబ్బంది పెట్టడం, అంటే మెయిన్ మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద కూడా జరిగాయి ఇలాంటివే.
అవును.
అంటే దాడులు చేసినప్పుడు వీళ్ళకి ఎట్లాగంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఇదంతా ప్రోద్బలం ఎవరి మూలాన, kodali nani ఎవరి మాట వింటాడు, ఎవరు చెప్తే చేస్తాడు, సజ్జల గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ డైరెక్షన్లో నడుస్తారు.
అవును.
సో ఆయన మాట్లాడిన మాటలే కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు సమాజంలో ఎవరు మాట్లాడకూడని మాటలన్నీ కూడా మాట్లాడాడు. అంటే నోటికి ఎంత వస్తే అంత, ఏం చేస్తే అది, అంటే ఒక్క మినిస్ట్రీ కోసం కక్కుర్తుపడి నీకు వస్తుంది మినిస్ట్రీ కోసం, నీ పదవి కోసం నోటుకొచ్చినట్టు అందరినీ మాట్లాడటం కానివ్వండి, అసమైన సభ్య అంటే తెలుగులో ఎన్ని రకాల బూతులు ఉంటే అన్ని మాట్లాడేశాడు, అన్ని రకాలుగా మాట్లాడాడు.
అవును.
సో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి అలా మాట్లాడచ్చా అనే ఆలోచన కూడా ఆయనకి లేదు. ఎందుకంటే ఒక మినిస్టర్గా చేస్తున్నాడు, మినిస్టర్ కూడా అలా మాట్లాడతాడా? ఆయన భాషే కానివ్వండి, ఆయన హావభావాలే కానివ్వండి, ఆయన అంటే కిల్లీలు వేసుకుని అదే పాన్పరాకులు తింటా ప్రెస్ మీట్లు పెట్టడం, సో ఏమని రేపు పొద్దున సమాజంలో కానివ్వండి, నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కానివ్వండి, ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నాడు? ఇవి కరెక్ట్గానే అనిపించాయా? ఆయన మాట్లాడే మాటలు వాళ్ళ కుటుంబ సభ్యులైనా ఒప్పుకుంటారా? అవన్నీ ఆలోచించాలి కదా. రేపు పొద్దున వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, బయట వెళ్ళినప్పుడు సో ఆయన ఏం అంటే ఇప్పుడు ఒక మంచి చేసిన వాళ్ళ కుటుంబం బయట వెళ్తే హుందాగా ఉంటుంది, ఇలాంటి వ్యక్తి కుటుంబం బయట వెళ్తే వాళ్ళకి వచ్చే చీత్కారాలు కూడా అదే రకంగా ఉంటాయి.
అవును. అంటే అతను అంత ధైర్యంగా మాట్లాడాడు, అంత అక్రమాలు చేశాడు, అంత అన్యాయం చేశారు అంటే ఎవరండా చూసుకోనని మీరు అనుకుంటున్నారు?
ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకునే కదా ఇలాంటివన్నీ చేసింది. అంటే ఆయన పెద్ద మొత్తంలో చేస్తాడు, ఈయన చిన్న మొత్తంలో చేస్తాడు. అంటే ఆయన ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆయన స్థాయికి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి అలాంటి వాళ్ళ ఇదన్నీ కూడా జరిగాయి అని అంటే ఇవన్నీ ఎవరి మూలాన జరిగాయి, ఎవరు ఎవరు బ్యాక్ ఎండ్ ఉండి చేయిస్తున్నారంటే అట్లాంటి పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు కూడా జరిగాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారే. అదేలాగా ఇతనితో కూడా చేయించినవన్నీ కూడా, కొడాలి నానిగారితో చేయించినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకునే కదా ఈరోజు అలాంటివన్నీ చేశాడు. సో వీటికన్నిటికీ బాధ్యత వైసీపీ వాళ్ళు అధికారంలో ఉంటే ఏమైనా చేస్తారు, ఎలాంటివైనా చేస్తారు, ఎవరినైనా ఏమైనా మాట్లాడతారు, ఎలాంటి దుర్మార్గమైనా చేస్తారు, ఎవరినైనా చంపుతారు అనేదానికి నిదర్శనమే ఈ ఐదేళ్ళు నడిచిన ఈ ప్రభుత్వం.
సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, టీడీపీ చంద్రబాబు గారిని కానివ్వండి, చాలా తిట్టడం అయితే జరిగింది కొన్ని కొన్ని ప్రెస్ మీట్లలో అక్కడిక్కడ. సో ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా రెస్పాండ్ అవుతున్నారు? అంటే చట్టం తన పని తను చేసుకోబోతుంది అంటున్నారా, లేకపోతే నార్మల్ ఏదైనా ఒక మెసేజ్ అనేది ఇస్తున్నారా?
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు కక్షపూరిత రాజకీయాలు చేయాలని ఎవరికీ లేదు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్ష ఏదో అనేది వాళ్ళకి పడుతుంది.
అవును.
ఎందుకంటే కేసు అంటే గతంలో కేసు కూడా తీసుకోలేదు ఎవరు, కేసు పెడితే ఇప్పుడు తీసుకునే వాళ్ళు కూడా కాదు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. సో ఇప్పుడు కేసు తీసుకుంటున్నారు, కోర్టులో సబ్మిట్ చేస్తారు, కోర్టుకి అటెండ్ అవుతారు. సో కోర్టులో తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉంటుందో అది శిరసా వహించాల్సిందే ఎవరైనా సరే, తప్పదు. సో ఆ రకంగానే చట్టం తన పని చేసుకుంటుందే కానీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఎవరూ కూడా కక్షపూరిత రాజకీయాలు చేయాలనేది అయితే లేదు. చేయాలని అనుకుని ఉంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆలోచించుంటే వీళ్ళందరూ జైల్లో కూర్చోవాల్సిన వాళ్ళే కదా, ఈ పాటికే జైళ్ళల్లో ఉండాల్సిన వాళ్ళు. కానీ ఎక్కడా కూడా అలాంటిది చెయ్యట్లేదు కూడా.
Thank you.